కాబట్టి నామస్మరణ చేస్తేనే సంపదలు వస్తూ ఉంటే, అటువంటి ఆ krishna పరమాత్మ దగ్గర ఉంటే దానికి ఇంకా ఫలం ఎంత చెప్పాలి. నపాతకంతే నృపతే గోత్రహింసాకృతం భువి వినాపి మాధవో యజ్ఞం పావయిష్యతి మే మతిః. అన్నా ఇంకొక మాట నాకు తెలియక అడుగుతాను నిన్ను, ఇది ఒక కర్మ చేయాలి అని అంటున్నావే, ఎందుకు ఇది ఈ ఆలోచన నీకు మనస్సులో? అంటే యుద్ధం చేశాను, పాపం వచ్చింది, ఆ పాపం పోగొట్టుకోవటానికి యజ్ఞము అని అంటున్నావు. ఎక్కడైనా ఒక కర్మతో ఇంకొక కర్మ పోతుందా అని అడిగాడు. కర్మతో కర్మ పోవటం అనేది ఎక్కడైనా చూశామా? పోదు. మరి ఇటువంటి కర్మతో నేను పాపాన్ని పోగొట్టుకుంటాను అని అంటున్నావే, ఏం తెలివి నీది? మరైతే ఎందుకు ఈ కర్మలు చేస్తాం మనం పాపం పోనప్పుడు అని ప్రశ్న. ఇక్కడ కర్మ అనేది ప్రధానం కాదు, ఆ కర్మలో మనము చేసే భగవత్ స్మరణ ఉందే అది ప్రధానము, అది ముఖ్యం, గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఊరికే ఏదో చెయ్యాలి కాబట్టి చేయటం కాకుండా కర్మ చేస్తున్నప్పుడు భగవన్నామ స్మరణతో పాటుగా చేస్తే యజ్ఞోవై విష్ణు, యజ్ఞం అంటే విష్ణువు. దక్షుడు శివుణ్ణి పిలవకుండా శివద్వేషి అయి శివుడు అక్కర్లేదు అని చెప్పి యజ్ఞం చేశాడు. ఏమైంది యజ్ఞం? శివద్వేషిగా చేసిన యజ్ఞం ధ్వంసమైపోయింది కదా. దక్ష యజ్ఞ విధ్వంసినే నమః అని శివుణ్ణి మనం కీర్తిస్తాం కదా. శివనామ స్మరణ చేయకుండా చేసిన యజ్ఞమైనా కూడా ఫలించలేదే. మరి భగవన్నామ స్మరణ లేకుండా చేస్తే కర్మ ఎట్లా ఫలాన్ని ఇస్తుంది? ఇక భగవన్నామ స్మరణ చేసేవాడికి అన్ని పాపాలు పోతాయి కదా. మరి కృష్ణనామస్మరణ చేసుకుంటూ కూర్చోకుండా నీకెందుకు ఇదంతా మళ్ళీ? అయ్యో పాపం పోలేదు పాపం పోలేదు అని బాధపడుతున్నావే. అందుకనే నా పాతకం నృపతే, నీకు ఈ గోత్రహింస చేశాను, గోత్రహత్య చేశాను, వంశమంతా నాశనమైపోయేలాగా చేశాను అనే బాధ అక్కర్లేదు. ఆ పాపము నీకు అంటలేదు. ఎందుకు? నువ్వు ధర్మం కోసం యుద్ధం చేశావు, పైగా కృష్ణుడు చేయమన్నాడు కాబట్టి యుద్ధం చేశావు. అదంతా ఆయనది, పాపము పుణ్యము అంతా ఆయనది కదా. ఆయన చేయమంటే చేశావు. ఇది నువ్వు దృష్టిలో పెట్టుకో. అవునా కాదా? అవును, కృష్ణుడు చేయమంటే కదా యుద్ధం చేశాడు యుధిష్ఠిరుడు. ఏమండి మరి అటువంటప్పుడు వినాపి మాధవో యజ్ఞం అన్నా ఇంత కష్టపడాల్సిన పని లేదు. నువ్వు ఈ యజ్ఞం చెయ్యకుండానే నీ పాపాలు పోగొట్టే శక్తి ఎవరికైనా ఉంది అంటే అది భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మకి మాత్రమే అని నా నమ్మకం.
ఇది భీమసేనుడు తేల్చి చెప్పేశాడు. వినాపి మాధవో యజ్ఞం, యజ్ఞం చేయకుండా కూడా నువ్వు పాపం నుంచి బయటపడతావు. ఎలా? నామ సంకీర్తన. అందువల్ల నామ సంకీర్తన అనేది అంత ముఖ్యం. దాన్ని నువ్వు భక్తిగా చేసుకో. ఆయన్ని శరణంటే పాపాలన్నీ పోతాయి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం అహంత్వా మోక్షయిష్యామి అన్నాడు కదా.
శరణం వ్రజ సర్వపాపేభ్యః మా శుచః.
మరి మోక్షయిష్ సర్వపాపేభ్య మోక్షయిష్యామి, నన్ను నువ్వు శరణంటే అన్యథా శరణం నాస్తి అని ఆత్మసమర్పణ శరణాగతి చేస్తే నేను నిన్ను పాపాల నుంచి ముక్తుణ్ణి చేస్తాను అని ఆయన ప్రతిజ్ఞ చేశాడు. అటువంటప్పుడు ఆయన్ని విడిచిపెట్టి ఆయన్ని స్మరణ చేయకుండా ఇవన్నీ ఎందుకన్నా? భీముడు బయటికి ఇట్లా కనిపించడు. కనిపిస్తాడా అండి? కనిపించడు. ఆయన ఎప్పుడు వ్యాయామాలు, ఆయన ఎప్పుడు మంచి ఆహారాలు తీసుకోవటాలు, ఆయన ఎప్పుడు యుద్ధం అంతా కూడా ఎప్పటికప్పుడు ఆ యుద్ధాన్ని అభ్యాసం చేయటం, వీటిలోనే ఉంటాడు. కానీ మనస్సులో ఇంత భక్తి ఉంది. భక్తి అనేది చూపెట్టేది కాదు, చూపెట్టేది మనకి. మనం బయట చూపెట్టేది కాదు, మనకి భగవంతుణ్ణి చూపెట్టేది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. మనం చూపెట్టేది కాదు బయటికి, మనకి భగవంతుణ్ణి చూపెట్టేది. అటువంటి భక్తి భీముడికి ఉంది. ఆ భక్తినే పెంచుకోండి అని చెప్పేది స్వామిజీ వారు ఎప్పుడూ కూడా. ఇంత సంచారం చేస్తారు. మొన్న కూడా ఆంధ్ర యాత్ర అని చెప్పి యాభై ఎనిమిది రోజులు తిరిగారు మొత్తం అంతా. Pithapuram కూడా వచ్చారు కదా. ఎందుకు అనంటే ఆ భక్తిని మనలో కలిగించాలి అనే సంకల్పంతో. అదే గురువుల సంకల్పం. ఎందుకంటే అది ఒక్కటి కలిగితే చాలు, అన్నీ వస్తాయి ఆ భక్తి వస్తే. అందుకనే అటువంటి ఆ కృష్ణుణ్ణి శరణంటే సరిపోతుంది కదా అన్న, ఇవన్నీ ఎందుకు? శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చెయ్యి అంటే కదా యుద్ధం చేశావు నువ్వు. నీ సొంతంగా యుద్ధం చేశావా? లేదు కదా. మరి ఇప్పుడు నీకు ఈ సందేహం ఎందుకు వచ్చింది? ఇలా ఎందుకు డోలాయమానంగా ఉంది నీ మనస్సు? ఎందుకు ఇంత సందిగ్ధంలో పడిపోయావు నువ్వు అన్నా? అక్కర్లా, ఈ సందేహాన్ని నుంచి బయటపడి ఆ కృష్ణ పరమాత్మని స్మరణ చేసుకో, ఆ పరమాత్మని శరణు వేడు అని ఆ భీముడు యుధిష్ఠిరుడికే ఒకలాంటి ఉపదేశం చేశాడు. ఈ మాటలు విని, ఇవన్నీ యుధిష్ఠిరుడికి చాలా ఇష్టమైన మాటలు, ఆయనకి అదే కావాలి. భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్తాడు యుధిష్ఠిరుడు. వెళ్తే ఆయన ధ్యానంలో కూర్చుని ఉంటాడు.
ఎంతసేపు ధ్యానం అంటే ఆయన కదల కదలటంలా, ఉలుకు పలుకు లేదు. ఆయన అసలు ఊపిరాడుతున్నాడా అని సందేహం వచ్చింది యుధిష్ఠిరుడికి. వెళ్ళి ఆయన ముక్కు దగ్గర వేలు కూడా పెట్టి చూశాడు, ఊపిరి కూడా అందటంలా. భయపడిపోయాడు యుధిష్ఠిరుడు, బాధపడ్డాడు, ఏడ్చాడు, తలకాయ బాదుకున్నాడు. అయ్యో krishna పరమాత్మ, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావా, నువ్వు లేకపోతే మేము బతికేది ఎట్లా అని బాధపడ్డాడు యుధిష్ఠిరుడు. అంత భక్తి ఆయనకి కృష్ణుడంటే. కాబట్టి ఈ భీమసేనుడి మాటలు బాగా ఆయనకి ఎక్కాయి, బాగా రుచించాయి. ఎవరికి? యుధిష్ఠిరుడికి. ఆయన అయోమయంలో పడిపోయాడు. వ్యాసుల వారేమో యజ్ఞం చేయమంటారు, తమ్ముడు గారేమో వచ్చి యజ్ఞాలు అక్కర్లేదు, నామ సంకీర్తన చేస్తే చాలు అంటాడు. ఏం చేయాలి? కొన్నిసార్లు మన దత్తభక్తులకి ప్రేయహాల్లో ఒక కార్యక్రమం, దత్త వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఇంకో కార్యక్రమం, నాదమంటపంలో మరొక కార్యక్రమం, శుకవనంలో అప్పాజీ వారు ఇంకొకటి ఏదో కార్యక్రమం. ఎక్కడికి పోవాలి సందేహం. వెళ్ళేటప్పుడు అనౌన్స్ వేరే చేయిస్తారు, మీరు అన్ని కార్యక్రమాలు చూడాలి అని. దత్తభక్తులకి సందేహం, ఏ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి, ఏ కార్యక్రమంలో వెళ్ళి కూర్చోవాలి. ఇలాగే యుధిష్ఠిరుడు కూడా సందేహం వచ్చింది. యజ్ఞమా నామస్మరణ, యజ్ఞమా శరణాగత అనేది యుధిష్ఠిరుడికి తెలియలా, ఏం చేయాలో అర్థం కాల. అప్పుడు ఆయన వ్యాసులు వారిని అడిగాడు, మహర్షి నాకేం చెప్పాలో తెలియటం లేదు, మీరే ఈ సమస్య పరిష్కారం చేయాలి అంటే. అప్పుడు వ్యాసులు వారు కల్పించుకుని, నాయనా భీమసేన, బాగా మాట్లాడావు, చాలా తెలివైన వాడివి నువ్వు, నువ్వు చెప్పింది సందేహమే లేదు, చాలా సరిగ్గా చెప్పావు నువ్వు.